ఓ పాము ఒక శివాలయంలోకి చొరబడింది. ఓ భక్తుడు శివుడికి నమస్కరించేందుకు వచ్చాడు. భయంతో ఆ పాము దాడి చేసింది. శివుడు కోపంతో ప్రత్యక్షమయ్యాడు. ఓ పాపిష్టి సర్పమా, అమాయకుడైన నా భక్తుణ్ణి గాయపరిచావు. ఇంక ఎప్పటికీ ఈ ఆలయానికి బయటే ఉండాలి. ఆ పాము ఏడుస్తూ, నన్ను క్షమించండి స్వామి, ఒక అవకాశం ఇవ్వండి. అవకాశమా? అయితే విను, 100 మందికి అన్నదానం చెయ్యి. అప్పుడు ఈ భక్తుడు మళ్లీ జన్మిస్తాడు. అప్పుడే నీ శాపం తొలగుతుంది. శివుని అనుగ్రహంతో విపరీతంగా కష్టపడింది. ఒక్కో అతిథికి అన్నదానం చెయ్యసాగింది. 100వ వ్యక్తికి అన్నం పెట్టిన రోజు శివుడు మళ్లీ ప్రత్యక్షమయ్యాడు. శివుడు ఆనందంగా ఆ పామును చూసి శాపాన్ని తొలగించాడు. ఇప్పుడు తను సంతోషంగా ఆలయంలోకి అడుగుపెట్టింది. నీతి, నిజాయితీ, మార్పు ఉన్న చోట దైవం ఎప్పుడూ ఉంటాడు. శివుని కృప మీపై కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓ మంచి మనసుతో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.